ఏ బాబు, ఏంది పిల్లో ట్రాక్ మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు? ఏ బాబు, ఏ బాబు, నీకే చెప్తుండేది. ఈ పిల్లోడు వినేటట్లు లేడే. ఏంది నువ్వు చేస్తున్న పని? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇంతకేమయ్యింది?
ఇంతవరకు జాబ్ దొరకలేదు, ఇంట్లో మర్యాద కూడా లేదు. నేను ఎంతగానో ప్రేమించిన పిల్ల కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయిందక్క. ఇంకా నేను ఎందుకు బతకాలి?
ఇంత చిన్న విషయానికే చనిపోవాలనుకున్నావా? ఇలా చిన్న చిన్న విషయాలకే చనిపోవాలనుకుంటే ఈ భూమి మీద ఎవ్వరూ మిగలరు. ఉద్యోగం, మర్యాద, అమ్మాయి ఏదిపైనా తిరిగి వస్తాయి. కానీ నీ ప్రాణం పోతే తిరిగి రాదు, గుర్తు పెట్టుకో.
ఉద్యోగం లేదని ఆ పాప నన్ను వదిలేసింది. అందరూ నన్ను చిన్న చూపు చూస్తున్నారక్క. ఆఖరికి నా ఫ్రెండ్స్ కూడా నన్ను గౌరవించట్లేదు.
వాళ్ళందరిది ఆలోచించి నువ్వు ఇలా చేయడం కరెక్టా? ఒకసారి ఆలోచించు. ఒక ఫ్రెండ్గా, అక్కలా నేనున్నాను కదా, ఎందుకు బాధపడుతున్నావు? బాధపడకు.
చాలా thanks అక్క, అట్లీస్ట్ నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నావు.
ఇంకెప్పుడు బాధపడకునన్నా, నేనున్నాగా.